Hi everyone, welcome to UPSC radio podcast. ఈరోజు మనం the most important thing and ఏంటంటే ప్రిపరేషన్, UPSC ప్రిపరేషన్లో ప్రిపరేషన్ కాకుండా ఆ ప్రిపరేషన్ మొమెంటం క్యారీ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ 1 month ఉంది UPSC ప్రిలిమ్స్కి. ఈ టైంలో ఎంత చదివినా సరే there is a point where you demoralize, right? ఒక్క బ్యాడ్ డే వచ్చిందంటే దాని ఎఫెక్ట్ 1 వీక్ ఉంటుంది పర్టికులర్ 1 మంత్లో. సో దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి we're starting this podcast. We have here with us Vamshi sir, and has been teaching for UPSC from past decade, and he's a psychologist also. So he tunes people's minds, particularly students' minds. So తెలుసుకుందాం. Hi sir, Vamshi sir. Just మీకు తెలిసే ఉంటుంది కదా ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతారు. Almost like UPSC is a journey, right? Success is a journey లాగా UPSC is a journey. 1 year పడుతుంది. ఈ 11 నెలలు చదివింది ఒక లెక్క, ఈ ఒక్క నెల చదివేది ఒక లెక్క. ఈ నెలలో చదువు పక్కన పెడితే ఎంత స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ ఎట్లా ఉంటుంది స్టూడెంట్ది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? Please give us some inputs to our students.
Okay, hi Dinesh. ఇప్పుడు మీరు UPSC prepare అవుతున్నప్పుడు యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీరు ఏం చేస్తారో ఒకసారి నాకు చెప్పండి.
That was very long back, <laughs> ఎప్పుడో 10 ఏళ్ళ ముందు. సో వన్ థింగ్, ఈ 1 month ఎలా ఉంటుందంటే, ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత వాడిని ఎలా జాగ్రత్తగా చూసుకుంటాడు మదర్ అండ్ ఫాదర్, మన బాడీని మనం అలా చూసుకోవాలి.
ఓకే, రీసెంట్గా చూసిన మీ స్టూడెంట్స్ని బేస్ చేసుకుని చెప్పండి.
అరే నీకన్నా తోపేవాడు లేడు ఇక్కడ, నువ్వు ఇప్పటిదాకా ఏం చదివావో అదే ఆన్సర్ క్వశ్చన్స్లో వస్తాయి. అలా కాకుండా ఒక ఫెయిల్యూర్ అయినప్పుడు, ఒక బ్రేకప్ అయిపోయినప్పుడు ఎలాగైతే బాధపడతావో అలా ఒక్క రోజునా సరే ఈ లాస్ట్ 1 మంత్లో ఎగ్జామ్ వరకు అది ఎఫెక్ట్ కొట్టేస్తుంది. అరే ఏంద్రా నాకు ఈ కర్మ, సంవత్సరం నుంచి చదువుతున్నాను, వదిలేసి వెళ్ళిపోదామా ఈ 1 month stress భరించలేక. సో అది that is different case, నేను ఎలా ఓవర్కమ్ చేశానో. బట్ మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, స్టూడెంట్స్కి ఏం చెప్తారు ఈ 1 month?
First students నేను చెప్పేది ఏంటంటే, ఈ 1 month ఏదైతే ఉందో, ఈ 1 month అనే కాదు, స్టూడెంట్స్ స్టార్టింగ్ ప్రిపరేషన్ ఏం చేస్తారు అంటే వీళ్ళు డైలీ ఒక 10 to 12 hours prepare అవ్వాలని పెట్టుకుంటారు. లేదు కంటిన్యూస్గా ఓ 2-3 hours prepare అవ్వడం, నైట్ స్లీప్ కూడా స్టాప్ చేసేసి 2 o'clock 3 o'clock వరకు చదువుతూ ఉంటారు. నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది UPSC 1 month ఉంది కనుక ఈ 1 మంత్లో ల్యాక్స్ ఆఫ్ మెంబర్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి నేను ఇచ్చే ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే, మనకి పోమోడోరో అని ఒక టెక్నిక్ ఉంది, మీరు విని ఉంటారు. ఆ పోమోడోరోలో ఎవ్రీ 25 మినిట్స్కి ఒక సెట్ చేసుకున్న టైం, 25 మినిట్స్ తర్వాత ఒక 5 మినిట్స్ బ్రేక్ ఇవ్వండి, 1 సైకిల్. అలా 4 సైకిల్స్ చేయండి. అంటే ఏమవుతుంది, 4 into 25 minutes, every 25 మినిట్స్కి ఒక 5 మినిట్స్ బ్రేక్ ఇస్తున్నారు. ఆ 4 సైకిల్స్ ఫినిష్ అయిన తర్వాత ఓ 15 మినిట్స్ బ్రేక్ ఇవ్వండి. అంటే 2 hours prepare అవుతున్నారు, బ్రేక్స్ ఇస్తున్నారు కనుక మీ బ్రెయిన్ అనేది స్ట్రైన్ తీసుకోదు, ఫిజికల్గా కూడా స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వరు. First thing. Next, ఈ 2 అవర్స్ మీరు చదివారు కనుక బ్రేక్స్ ఇస్తూ మనకి బాడీలో ఏం చేస్తుంది అని అంటే ఈ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అని ఒక హార్మోన్ ఉంటుంది, దాన్ని రిడ్యూస్ చేయాలి మనం. దాన్ని రిడ్యూస్ చేయాలంటే సింపుల్, జస్ట్ ఒక 5 minutes walk చేయండి, లేదా ఒక లాంగ్ బ్రీత్ తీసుకోండి, లేదా యోగా చేసుకోండి, జస్ట్ ఒక 5 minutes. మళ్ళీ again start your preparation. Okay, అంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు కార్టిజాల్ హార్మోన్ ఎలా తగ్గించాలో చెప్పా, ఫిజికల్గా స్ట్రెస్ తీసుకోకుండా, అలాగే కంటిన్యూస్గా 2 అవర్స్ మెంటల్లీ స్ట్రెస్ తీసుకోకుండా ఎవ్రీ 25 minutesకి బ్రేక్ ఇమ్మని చెప్పాం. ఓకేనా? ఇది ఫాలో అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నేను నా స్టూడెంట్స్కి ఏం చెప్తాను అంటే, స్టూడెంట్స్కి ప్లస్ నాతో పాటు ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ని కూడా చూసినప్పుడు నేను సింపుల్ ఒకటే చెప్తాను, మనకి ఈ డిజిటల్ డిటాక్స్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ప్రతి పర్సన్ కూడా ఈ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే మనం ప్రిపేర్ అవుతున్న టైంలో ఎక్కువ బుక్స్ మీద డిపెండ్ అయి ఉన్నాం. ఇప్పుడు స్టూడెంట్స్ ప్రిపరేషన్ కూడా ట్యాబ్స్లోని, ల్యాప్టాప్స్లో, మొబైల్స్లో చేస్తున్నారు. అలా చేయకుండా ఈ డిజిటల్ డిటాక్స్ అనేది అయిపోవాలి. అంటే కొంచెం సోషల్ మీడియాని తగ్గించడం, మొబైల్స్ని తగ్గించడం వల్ల ఏమవుతుంది అని అంటే మన ఐస్ స్ట్రైన్ అవ్వడం తగ్గుతుంది, మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గుతుంది, ఫస్ట్ థింగ్. నెక్స్ట్, చాలామంది ఏం చేస్తున్నారంటే సపోజ్ మార్నింగ్ 7 స్టార్ట్ చేస్తున్నారు అనుకుందాం ప్రిపరేషన్. ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ముందే వాళ్ళు లైట్ ఎక్సర్సైజ్ చేయాలి. లైట్ ఎక్సర్సైజ్ చేసి నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తీసుకుని 2 అవర్స్ ప్రిపరేషన్ పెట్టుకోవాలి. అంటే సపోజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ 7కి వాళ్ళు వేకప్ అయింది అనుకోండి, మనకి 7 to 8 లోపు వీళ్ళ బ్రేక్ఫాస్ట్, ఎక్సర్సైజ్, ఫ్రెష్ అవ్వడం ఇవన్నీ అయిపోతాయి. 8 to 10 preparation పెట్టుకోండి. నేను చెప్పినట్టుగా సైకిల్స్ ఎవ్రీ 25 minutesకి 5 minutes break ఇస్తూ, అంటే 8 to 10 అయిపోయింది. తర్వాత 10 to 10:30 ఒక టీ తీసుకోండి, అలా జస్ట్ వాక్ చేయండి, అయిపోయింది. మళ్ళీ again 10:30 to 12:30 preparation same, మరలా 4 సైకిల్స్. దీనివల్ల మీకు మార్నింగ్ సెషన్లోనే 4 అవర్స్ ప్రిపరేషన్ అయిపోతుంది విత్ ఇంక్లూడింగ్ బ్రేక్స్. సో మీరు ఎక్కడ కూడా ప్రిపరేషన్ స్ట్రెస్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నట్టుగా మీకు అనిపించదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు 25 minutes తర్వాత బ్రేక్ తీసుకుంటున్నారు, 4 సైకిల్స్ ఫినిష్ అయిన తర్వాత మరలా ఒక లాంగ్ బ్రేక్ తీసుకుంటున్నారు. ఆ లాంగ్ బ్రేక్లో ఏం చేస్తున్నారు? వాక్ చేయడం కానీ, డీప్ బ్రీత్ తీసుకోవడం కానీ, యోగా చేయడం కానీ చేస్తున్నారు. సో ఎర్లీ మార్నింగ్ మైండ్ ఎలా అయితే ఫ్రెష్గా ఉంటుందో ఆఫ్టర్నూన్ అయినా సరే మీ మైండ్ అలాగే ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ లంచ్ బ్రేక్ తీసుకోండి. తర్వాత చాలామంది స్టూడెంట్స్ నేను అబ్జర్వ్ చేశా, మార్నింగ్ 4కి లే చేస్తారు యూపీఎస్సీ ఆస్పిరెంట్స్, నైట్ వరకు చదువుతూనే ఉంటారు కంటిన్యూస్గా. నేనేమంటా అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఒక పవర్ నాప్ ఒక half an hour to 45 minutes. మళ్ళీ ఆఫ్టర్నూన్ నిద్రపోమన్నాను కదా అని చెప్పి 2-3 అవర్స్ కాదు, ఓకే, పవర్ నాప్ కావాలి ఒక 30 minutes to 45 minutes. దానివల్ల ఏం జరుగుతుంది అంటే మార్నింగ్ ఆల్రెడీ బ్రేక్స్ తీసుకుంటా చదివారు, ఆఫ్టర్నూన్ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్నారు. సో మీ మైండ్ మరలా ఎర్లీ మార్నింగ్ ఎలాగైతే స్టార్ట్ అయిందో ఆఫ్టర్నూన్ కూడా అలాగే చేసుకున్నాం. అంటే వన్ డేనే మనం 2 డేస్గా డివైడ్ చేసుకుంటున్నాం.
ఎర్లీ మార్నింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో, మళ్ళీ ఆఫ్టర్నూన్ పవర్ నాప్ తర్వాత అంతే ఫ్రెష్గా ఉంటుంది. సో మార్నింగ్ కోర్ సబ్జెక్ట్స్ చదివారు సపోజ్ ఫస్ట్ సైకిల్లో 2 అవర్స్ చెప్పాను కదా, 8 to 10లో. తర్వాత 10:30 to 12:30లో మీరు ఏం చేస్తారంటే ఏ కోర్ సబ్జెక్ట్ చదివారు అంటే core subjects means polity, history, geography, economy, దాని మీద PYQs practice చేయండి. అది మార్నింగ్ సెషన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ పవర్ నాప్ తర్వాత మళ్ళీ మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అప్పుడు ఏం చేస్తారంటే ఆఫ్టర్నూన్ సీసెట్ చేయండి. మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా ఆఫ్టర్నూన్ ఏముంటుంది, సీసెటే ఉంటుంది. సో సీసెట్ చేయండి, కొన్ని ఫ్యాక్ట్స్ బేస్డ్ చూడండి. సేమ్ మరలా 2 hours schedule. Suppose afternoon 12:30కి break తీసుకున్నారు, మరలా 2కి స్టార్ట్ చేశారు లేదా 2:30కి స్టార్ట్ చేశారు, 4 hours, 2:30 to 4:30 or 2 to 4 అయిపోయింది. 4 to 4:30 or 4:30 to 5 according to your schedule ఒక టీ బ్రేక్ తీసుకోండి, చిల్ అవ్వండి. ఇక్కడ చాలామంది నేను అబ్జర్వ్ చేసింది అంటే ఎస్పెషల్లీ మన అశోక్ నగర్లో ఉన్నాం కనుక, ఈ సీరియస్ ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే బ్రేక్ అని చెప్పి తీసుకుంటారు, మరలా వచ్చి ఆ టీ షాప్లో మరలా వీటి గురించే డిస్కస్ చేస్తారు. నేనేమన్నా అంటే ఆ హాఫ్ అన్ అవర్ చిల్ అవ్వడానికి వచ్చారు, మీరు ఆల్రెడీ చదువుతూ ఉన్నారు, మరలా అక్కడ కూడా ఆ డిస్కషన్ పెట్టొద్దు. హ్యాపీగా ఓ జ్యూస్ తీసుకోండి, లేదా టీ తీసుకోండి, కాఫీ తీసుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి, సరదాగా వాక్ చేయండి, మరలా వచ్చి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈసారి ఈవినింగ్ ఏం చేస్తారంటే సపోజ్ ప్రీవియస్ సెషన్లో సీసెట్ చేశారు, లేకపోతే ఫ్యాక్ట్స్ ఏమైనా చూశారు, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ మ్యాప్స్ చూడండి. అండ్ ఎర్లీ డిన్నర్ ఈవినింగ్ 6:30 అలా అయిపోయిన తర్వాత, లేదా 7 అయ్యింది, ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా వాక్ చేయండి. వాకింగ్ అంటే ఏదో మరీ స్వెట్ వచ్చేసేలా కాదు, లైట్ వాక్ చేసి ఫ్రెష్ అయ్యి లైట్ డిన్నర్ తీసుకోండి. మళ్ళీ ఒక 1.5 అవర్ ప్రిపేర్ అవ్వండి. లేదా ఏమైనా ప్రాక్టీస్ టెస్ట్లు, లేకపోతే ఫ్లాష్ కార్డ్స్, స్మార్ట్ రివిజన్ అని ఉంటుంది కదా, అవి అలా చేసుకున్న తర్వాత మీరు 10 కల్లా స్లీప్ స్టార్ట్ చేయండి. ఓకే, సో 10 స్టార్ట్ చేశారంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మీరు 6కి లేవండి. చాలామంది అనుకుంటారు యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాం అని చెప్పాలి అని అంటే నేను డేలో 3 అవర్స్ నిద్రపోతున్నా, 4 అవర్స్ నిద్రపోతున్నా అని చెప్తారు. మరి లేదా కొంతమంది ఆస్పిరెంట్స్ని నేను నైట్ 2 వరకు చదివా, 3 వరకు చదవండి అని చెప్తారు. అంటే ఓకే, కొంతమంది నైట్ ఈవినింగ్ జాబ్ అది చేసి వచ్చిన తర్వాత నైట్ చదువుతూ ఉండొచ్చు. బట్ కామన్గా నేను చెప్పేది ఏంటంటే మన బాడీ సిస్టమ్ ఏంటంటే నైట్ ఎందుకు నిద్రపోవడం అలవాటు చేశారు? మన ఫిజికల్గా మెంటల్లీ కూడా రిపేర్ జరుగుతుంది, మన బాడీ రిపేర్ జరుగుతుంది, మైండ్లో రిపేర్ జరుగుతుంది ఆ రెస్ట్ ఇవ్వడం వల్ల. సో మరలా మార్నింగ్ లేచేటప్పటికి ఫ్రెష్గా ఉండాలి. మీరు 7 to 8 hours sleep ఇచ్చుకోండి. ఈ మొబైల్ యూసేజ్ ఏదైతే ఉందో దాన్ని 3 అవర్స్ నుంచి ఒక 1 అవర్ తీసుకొచ్చి 2 అవర్స్ రెస్ట్ ఇవ్వడానికి చూడండి. అలా ఇచ్చారు అని అంటే ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఫిజికల్గా స్ట్రెస్ తగ్గించుకోవడానికి వాకింగ్ అని చెప్పుకున్నాం, కార్టిజల్ హార్మోన్ రిలీజ్ చేయడానికి. మెంటల్లీ స్ట్రెస్ అవ్వకుండా ఎవ్రీ 25 మినిట్స్కి ఒక బ్రేక్ ఇమ్మని చెప్పాం, ఆఫ్టర్నూన్ పవర్ నాప్ ఇమ్మని చెప్పాం, లైట్ డిన్నర్ తీసుకున్నాని చెప్పాం.
నైట్ వచ్చే 10కి నిద్రపోమని చెప్తున్నాను. సో 10కి నిద్రపోయారంటే 8 అవర్స్, ఆల్మోస్ట్ 6 వరకు నిద్రపోవచ్చు మీరు. ఇలా చేస్తే కనుక. అండ్ ఇంకొకటి ఏంటంటే, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఆస్పిరెంట్ ఏం ఆలోచిస్తాడంటే, ప్రిపేర్ అవుతున్నా అన్న దానికన్నా నేను ఫెయిల్ అయితే అని ఆలోచిస్తారు. If I fail, ఆ ప్లేస్లో ఏంటంటే I have prepared well, I give my best, అంతే. అది ఆలోచిస్తూ పాజిటివ్గా వెళ్ళాలి. మన పాజిటివ్ సెల్ఫ్ టాక్ కూడా కావాలి.
ఎస్, మీరు చెప్పింది 100% కరెక్టే. సో వంశీ గారు ఇప్పుడు చెప్పారు కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా ప్లాన్ చేసుకోవాలి అట్లీస్ట్ ఈ వన్ మంత్కి. అంటే మేబీ లాస్ట్ 10 months, 11 months మీరు ఏం చేశారో ఆ కర్మ నేను మార్చలేను. అట్లీస్ట్ ఈ వన్ మంత్ మార్చుకుంటే that is a chance of success. But ఇక్కడ ఒకటి వస్తుంది, how well you have to be connected. అది ఈ వన్ మంత్ కావచ్చు, వన్ మంత్ ఇంటెన్సిఫైంగా, లేదా లాస్ట్ 10 మంత్స్ అయినా సరే, ఫ్యామిలీతో, లవ్డ్ వన్స్తో, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్స్తో, లేకపోతే నువ్వు ఇన్ఫ్లుయెన్సర్, లేకపోతే ఇంకేదన్నా ఉంటే వాళ్ళతో, లేదు నువ్వు జాబ్ చేస్తుంటే జాబ్తో. ఈ 10 మంత్స్ పక్కన పెడితే ఈ వన్ మంత్ ఎలా ఉండాలి? నీ ఫర్ ఎగ్జాంపుల్ బాధ వేస్తుంటుంది, ఒక 6 గంటలు చదువుతాను, మెంటల్ స్ట్రెస్ వచ్చేస్తుంది, అరే నేను వెంటనే ఎవరితో మాట్లాడేయాలి, లేకపోతే అమ్మతో నాతో షేర్ చేసుకోవాలి, లేకపోతే నాకు నచ్చిన వాళ్ళతో షేర్ చేసుకోవాలి, నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలంటారు. ఈ వన్ మంత్లో ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా of course they're part of family life, ఎంతవరకు ఉండాలి? నా స్టూడెంట్స్ని చూశాను, మామూలుగా I know students who do all the stuff. Class అయిపోయిన తర్వాత they go to coffee shop, అప్పుడప్పుడు ఒక గంట కనిపిస్తుంటారు. ఎగ్జామ్స్ టైంలో పొద్దున్న సాయంత్రం కాడే ఉంటారు. ఏం చేస్తున్నట్టు స్ట్రెస్ సార్, స్ట్రెస్ బస్ట్ అంటారు. అరే స్ట్రెస్ బస్ట్ అవ్వాల్సింది ఇప్పుడు కాదురా, ఎగ్జామ్ క్లియర్ చేసి అప్పుడు అవ్వండి కావాలంటే. This is the time where you have to study. దయచేసి ఈ వన్ మంత్ అన్నా దయచేసి కలవద్దు, I mean like concentrate on your studies అంటాను. So you tell me, either family or friends or XYZ, ఎంత టైం బ్యాలెన్స్ చేసుకోవాలి? సెకండ్, డిజిటల్ టైంని ఎలా, ఇంకొకసారి I need in depth analysis, digital టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి? Because we're getting all the content from digital content only.
నేను ఇందాక చెప్పినట్టుగా మీకు బ్రేక్స్ ఇస్తా చదవమని చెప్పాను. బట్ చూడండి, మార్నింగ్ 8 ప్రిపరేషన్ స్టార్ట్ అయింది, నైట్ 10కి ఎండ్ అయింది. అందులో బ్రేక్స్ ఉన్నాయి, మీ టీ టైం ఉంది, మీ ఎక్సర్సైజ్ ఉన్నది, పవర్ నాప్ ఉంది. ఇవన్నీ అయిపోయినా సరే మీరు 10 అవర్స్ ప్రిపరేషన్ అయింది, ఓకేనా? సో మీరు టోటల్ చూస్తే 10 అవర్స్ ప్రిపేర్ అయ్యారు, బట్ విత్ బ్రేక్స్. దానివల్ల మీరు స్ట్రెస్ ఫీల్ అవ్వరు, ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే, ఫ్యామిలీకి టైం ఇవ్వాలి అని అంటే ఇవ్వండి, 10 మినిట్స్ మాట్లాడండి ఫోన్, 15 మినిట్స్ మాట్లాడండి. అక్కడ నేనేం చెప్తా అంటే, ఎక్కువ ఈ చాటింగ్ లేకుండా డైరెక్ట్గా కాల్ చేయడం బెటర్. కాల్ ఒక 5 మినిట్స్లో క్లియర్ అవుతుంది, చాట్ చేస్తే 1 అవర్ పడుతుంది, రైట్? అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడటం స్టార్ట్ చేసామంటే అది టైం ఎంత అయిపోతుందో తెలియదు మనకి.
బట్ ఇంకోటి, 4కి 5కి లేచి చదవడము అంటారు కదా, అది మామూలు టైంలో వర్క్ అవుతుంది. ఈ లాస్ట్ 15 డేస్ తీసుకుందాం, లాస్ట్ 15 డేస్ తీసుకుందాం, మార్నింగ్ 5కి 4కి లేచి చదివితే అది ఎఫెక్టివ్గానే ఉంటుందా?
యాక్చువల్గా మనకి బ్రహ్మ ముహూర్తం అని చెప్తారు. ఎర్లీ మార్నింగ్ ఒక 3:40 దాటిన తర్వాత, 4 దాటిన తర్వాత ప్రిపేర్ అయితే ఆ టైం ఎందుకు చెప్పారు అని అంటే మన వాళ్ళు ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉండవు. నెక్స్ట్ ఈ పొల్యూషన్, ట్రాఫిక్ ఇలాంటివి ఏమి ఉండవు కనుక మనం ఎప్పుడైనా జనరల్గా ఏ టైం అయినా సరే, ఈవెన్ ఆఫ్టర్నూన్ 12 అయినా సరే మీ రూమ్ సరౌండింగ్స్ కామ్గా ఉన్నాయనుకోండి, ఆబ్వియస్ మీ మైండ్ కామ్గానే ఉంటుంది. సో టైమింగ్స్తో పెట్టుకోవద్దు. ఒకవేళ అలా అలవాటు ఉంటే ఎర్లీ మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ చేశారనుకోండి, సపోజ్ 4 to 8లో ఒక సైకిల్ ఫినిష్ అయిపోతుంది. అంటే 4 to 8 4 hours preparation. Day టైంలో చేసే ప్రిపరేషన్ 6 అవర్స్ అనుకోండి, ఇక్కడ 3.5 hours 4 hours enough, because environment అది ఒకటే డిఫరెన్స్, ఇంకంతకుమించి డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఇంకోటి, ఈ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 months 1 year preparation తీసుకుందాం. వాడు ఒక 6 months student అనేవాడు మన క్లాస్ రూమ్స్కి వస్తాడు. వాడికి మనం ఎంత డంప్ చేయాలో అంత డంప్ చేస్తాం, ఎందుకంటే మనం డికేట్స్గా నేర్చుకున్నది వాడికి 6 నెలల్లో డంప్ చేసేస్తాం. Frankly to say we'll explain them, but subject అంతా వాడికి ఇవ్వాలి. మనకి ఇన్స్టిట్యూషన్ ఇచ్చే టైం లిమిటెడ్గా ఉంటుంది. నేను ఏ ఇన్స్టిట్యూట్ పేరు తీసుకున్నా సరే 6 months 7 monthsలో నా సబ్జెక్ట్ అయిపోవాలి కదా. మిగతా సబ్జెక్ట్స్ పక్కన పెట్టండి, నా సబ్జెక్ట్స్ మ్యాక్సిమం 3 months 4 months ఇస్తారు. ఏ సబ్జెక్ట్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ జోగ్రఫీ 4 months ఇస్తారు, హిస్టరీ ఇంకొక నెల ఎక్స్ట్రా ఉంటుందేమో. ఇప్పుడు ఈ లాస్ట్ 1 month వాడు ఇంకేదన్నా కోర్సులు తీసుకొని ర్యాపిడ్ రివిజన్ లాగా చేసుకోవాలనా, లేదు ఇప్పటివరకు చేసుకున్న నోట్స్ నుంచి ప్రిపేర్ అవ్వాలా, లేదు ఎంసీక్యూస్ మాత్రమే సాల్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే when I think in 2015 I remember this, last 1 month వరకు నేను ప్రిపరేషన్లో ఎంసీక్యూస్ చేయలేదు. రివిజన్లో ఆల్రెడీ కవర్ అవుతుంది కదా డేటా. ఇప్పుడు ఎంసీక్యూస్ చేస్తే నాకు 2 minutes time అవుతుంది, బట్ ఆ 2 minutes నేను ఎక్కువ కాన్సెప్ట్ నేర్చుకోవచ్చేమో అని చెప్పేసి ఎక్కువ నేర్చుకోవడం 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 మీద కాన్సన్ట్రేట్ చేశాను, అటెంప్ట్ పోయింది. సో ఈ విషయం మీద నాకు క్లారిటీ కావాలి. ఎంసీక్యూసా, రివిజనా, క్లాసెస్ అన్ని ఇంకోసారి ర్యాపిడ్ రివిజన్ కోర్సులో ఏదైనా జాయిన్ అయ్యి వినడమా?
మనం యూపీఎస్సీ ప్రిపరేషన్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్గా కోచింగ్ మీద ఫోకస్ చేయాలండి. మొత్తం సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి, దాంతోపాటు ప్యారల్గా news paper first 1 year కూడా. ఆ నెక్స్ట్ ఇయర్ అప్పుడు మీరు మార్నింగ్ సెషన్ రివిజన్ చేస్తారు, నెక్స్ట్ సెషన్ ఇమీడియట్గా ఎంసీక్యూస్ చేయండి. అలాగే మన వాళ్ళు మాక్ టెస్ట్లు అని చెప్పి మొత్తం వీక్లో ఆల్మోస్ట్ ఒక 10 to 12 మాక్ టెస్టులు రాస్తున్నారు. Morning oh mock test, afternoon oh mock test. ఇది కన్ఫ్యూజన్ ఎక్కువ క్రియేట్ చేస్తుంది. బెటర్ ఏంటంటే వీక్లో ఒక 2-3 మాక్ టెస్ట్ రాయండి, అంతే. 2 to 3 మాక్ టెస్ట్లు. మీరు మార్నింగ్ ఏ సబ్జెక్ట్ అయితే చదువుతున్నారో ఫస్ట్ 4 సైకిల్స్లో నెక్స్ట్ సెషన్లో దాని మీద ఉన్న ఎంసీక్యూస్ చేయండి.
అంటే మీకు తెలిసే ఉంటుంది, మనకి ఎన్సీఈఆర్టీస్ నుంచే క్వశ్చన్స్ ఎక్కువ ఇస్తారు. మన వాళ్ళేమో ఎన్సీఈఆర్టీస్ని పక్కన పెట్టి మిగతా సబ్జెక్ట్స్ మీద, అదే మిగతా బుక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. మీరు చూడండి, పాస్ట్ పీవైక్యూస్ ఏమైనా చూస్తే డైరెక్ట్ ఎన్సీఈఆర్టీస్ని స్టేట్మెంట్స్ వైజ్ వచ్చినవి ఎక్కువ. అండ్ అంటే నేను ప్రిపేర్ అయినప్పుడైనా మీరు ప్రిపేర్ అయినప్పుడైనా ఒక కామన్ పాయింట్ ఏంటంటే, మన ఫ్యాకల్టీ ఏం చెప్పేవారంటే 10 బుక్స్ తీసుకోకండి, ఒక 1 బుక్ తీసుకోండి, 10 టైమ్స్ రివిజన్ చేయండి. కంటెంట్ సేమ్ కదా. బట్ ఆస్పిరెంట్స్కి ఎలా ఉంటుందంటే బుక్ షాప్కి వెళ్తారు. అంటే స్టార్టింగ్లో నేను కూడా అలాగే చేసేవాడిని. ఏదైనా మంచి నీట్గా కనిపించింది బుక్, సేమ్ హిస్టరీ ఉంటుంది, సేమ్ జాగ్రఫీ ఉంటుంది, ప్రజెంటేషన్ డిఫరెంట్ అయ్యి ఉండొచ్చు, బట్ బుక్ తెచ్చుకోవడం, అది కంప్లీట్ చేస్తానంటే అది మళ్ళీ హాఫ్ కంప్లీట్ చేయడం, మళ్ళీ వేరే బుక్ తీసుకురావడం. సో అందుకే నేను ఏమంటా అంటే ఫస్ట్ ఎన్సీఈఆర్టీస్ని బాగా చదివేయండి, దాన్ని షార్ట్ నోట్స్ తయారు చేసుకోండి, ఎంసీక్యూస్ ప్రిపేర్ చేయండి, weekly twice or thrice mock టెస్టులు రాయండి. ఇంతకు మించి ప్రిపరేషన్ ఏం లేదు. So serious aspirants first 1 year మాత్రం కోచింగ్ మీద ఫోకస్ చేయాలి బాగా. Next second year, third year అంటే 2 అటెంప్ట్స్ ఇచ్చేలోపు వీళ్ళు ప్రాపర్గా ప్లానింగ్తో ఉంటాయి కనుక definitely they will crack UPSC.
So yes, very very interesting things అన్నీ కూడా మనం సార్తో డిస్కస్ చేయడం జరిగింది కదా. So this is not one video that we're making, this will be a series of videos. Me preparation ఎలా మార్చుకోవాలి త్రూఅవుట్ ఈ journey will be there with you and will be suggesting you as a seniors, as a faculty. మేము చేసిన తప్పులు కావచ్చు, మేము చూసిన తప్పులు ప్రాక్టికల్లీ. ఆ స్టూడెంట్స్ ఎలా చెడిపోతారు అంటే వాళ్ళు బ్యాచ్లో స్టార్టింగ్ వచ్చినప్పుడు, జూన్లో వచ్చినప్పుడు డిసెంబర్ కల్లా వాళ్ళు ఎలా చెడిపోతున్నాడు, ఎలా నాశనం అవుతున్నాడు. బట్ ఆ కష్టమంతా లాస్ట్ 2 months వాడు పడేది కూడా మేము చూసాము. సో ఈ తప్పులు మీరు చేయకుండా ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నింటినీ కూడా will be discussing in the series of podcast with Vamsi sir.
Yes Dinesh, you're correct. మనం 10 years నుంచి, అంటే 10 yearsలో మన ప్రిపరేషన్ 4 years పోయింది. నెక్స్ట్ చాలామంది స్టూడెంట్స్ని, చాలామంది బ్యాచెస్ని చూసాం. డిగ్రీ ఫినిష్ అయ్యి ఎలాగైనా ఫస్ట్ అటెంప్ట్ క్లియర్ చేద్దామని చాలా మంచి ఒపీనియన్తో ఎయిమ్తో వచ్చిన వాళ్ళు విత్ ఇన్ 6 monthsలో చాలా విధంగా స్పాయిల్ అయిన వాళ్ళు చాలామందిని చూసాం. ఇప్పటికీ అశోక్ నగర్లో కనిపిస్తూ ఉంటారు మనకి.
Perfect. Please subscribe to UPSC Radio Podcast with me, Dinesh and Vamsi sir. There will be lot of information and current affairs that will be coming in the next couple of days. And subscribe to our channel, కింద links ఉంటాయి, and follow us in all the social platforms. Thank you.
Thank you, thank you very much.